హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక పెయింటింగ్తో మీ ముందుకు వస్తున్నాను. Title of the painting Serenity. Painting యొక్క శీర్షిక ప్రశాంతత. Size of the painting twenty two inches into fifteen inches. Medium acrylic colours. ఇది ఒక ల్యాండ్స్కేప్ పెయింటింగ్, అక్రిలిక్ కలర్స్తో వేయబడింది. ఇందులో మనం చూస్తున్నది ఒక కొలను, చుట్టూ అందమైన ప్రకృతి, నీటి కొంగలు, బ్యాక్గ్రౌండ్లో చూచాయగా కనిపిస్తున్న మంచు కొండలు, రంగురంగుల పూలతో కనువిందు చేస్తున్న చెట్లు, ప్రశాంతమైన వాతావరణం, అంతటా ప్రశాంతత. ప్రస్తుత జీవిత విధానంలో మనిషి యాంత్రిక జీవనం గడుపుతూ బిజీ బిజీగా ఉంటూ జాబ్ టెన్షన్, వర్క్లో స్ట్రెస్ అనుభవిస్తూ జీవనం కొనసాగిస్తున్నాడు. మానసికంగా శాంతంగా ప్రశాంతంగా ఉండలేకపోతున్నాడు. మనిషి ఆరోగ్యం, డబ్బు, కుటుంబం ఇలా ఎన్నో కోరుకున్నప్పటికీ వీటితో పాటుగా ప్రశాంతంగా కూడా ఉండాలనుకుంటాడు. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో ఉండలేకపోతున్నాడు. వీటన్నిటినీ తప్పించుకొని కొన్ని రోజులు ఎటైనా పారిపోయి ప్రశాంతంగా గడపాలనుకుంటాడు. అలా వెళ్ళాలనుకున్నప్పుడు ఎలాంటి వాతావరణం కావాలకు కావాలనుకుంటాడో అనే భావాన్ని ఈ పెయింటింగ్ ఒక చిత్రరూపం. ఈ చిత్రం చూస్తున్నప్పుడు మనకు కలిగే అనుభూతి ప్రశాంతత, సెరినిటీ. అదే ఈ పెయింటింగ్ యొక్క శీర్షిక, టైటిల్. ధన్యవాదాలు. Thank you. నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, అలాగే మీ కామెంట్ని కూడా తెలియచేయమని విన్నవించుకుంటున్నానండి. ధన్యవాదాలు.